Prabhas గారి గురించి sir, after completion of this journey what is Prabhas to you అంటే ఏం చెప్తారు? ప్రభాస్ ప్రభాస్ గారి గురించి ఎలాంటి బాండేజ్ ఉంది?
ఆయన ఎలా రియాక్ట్ అయ్యారా? ఏం- అర్థం కాలే.
సార్, ప్రభు మీ మీ ఇద్దరికి ఉన్న బాండేజ్ ఏంటి సినిమా?
బాండేజ్ బాండేజ్ సార్ అంటే ఇంత జర్నీ తర్వాత ఎలాంటి బాండేజ్ ఉంది మీకు ఇప్పుడు?
యా యా, అంటే యా, జస్ట్ మొన్న ఏదో ఒక పోస్ట్ పెట్టాను కదా, అదే అదే బాండేజ్. యా, it's ఒక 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 యా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఎవరితోటన్నా అంత ట్రావెల్ అయ్యి and somebody who supports you and encourages you.
నా
అంటే ఎప్పుడన్నా ఎ- ఎప్పుడన్నా కొంచెం డౌట్లున్నా, ఒక ఒక చిన్న హెవీనెస్ ఉన్నా, he's he believed in the project so much. ఎప్పుడు అసలు మీరు ఏం తీస్తున్నారు, మీకు అర్థమవుతుందా, మీకు ఇది తెలుస్తుందా ఏం తీస్తున్నారు, ఇట్స్ మీరు అస్సలు వరి కాకండి, this is huge, this is massive, నేను చాలా ఇరవై ఏళ్ళుగా తీస్తున్నా కదా, this is నా this is not normal అని చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. That I don't know just to encourage me or really he believed it, but that helped a lot అంట.
మీరు కాన్ కాన్కి వెళ్ళారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వచ్చాయా సరే? ఫస్ట్ ఫిల్మ్ ఇప్పుడు సక్సెస్ అయ్యారు కాబట్టి పార్ట్ టూకి కొత్త ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఎన్నో వస్తే కంటిన్యూ చేస్తారా, లేదా మీ ఓన్ ప్రొడక్షన్లోనే చేస్తారా పార్ట్?
అంటే డిస్ట్రిబ్యూషన్కి డెఫినెట్లీ చూడాలండి ఈ పార్ట్కి.
ప్రొడక్షన్ వాల్యూ అంటే ప్రొడక్షన్లో ఏదైనా ఇంటర్నేషనల్ హాలీవుడ్ స్టూడియో ఏదైనా ఇన్వాల్వ్ అయితే ఇంకా పెద్ద స్కేల్ పెరుగుతుంది కదా.
ఈ I think production wise we manage to pull it off అండి, but distribution wise definitely foreign వాళ్ళు వస్తే it's different ball game. వాళ్ళకున్న scale for distribution is very different.
So దీన్ని ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా కన్వర్ట్ చేస్తాం.
అంటే చేయొచ్చు, I think maybe for Netflix, but not theatrical release, I don't think so, because చాలామంది వెస్ట్లో they prefer watching the movie in the original language with subtitles actually. Hi అండి.
Actually three times చూసాను మూవీ నేను.
ఏ
అర్- అర్థం కాని పాయింట్ ఏంటంటే రాక్సీ క్యారెక్టర్ ఉంది సార్.
అయ్యో, నా నాలుగోసార్లు చూడాలి ఇప్పుడు.
చూస్తాను సార్, ఈరోజు కూడా వెళ్తాను evening. so Roxy character ఉంది కదా, అందరూ ఫెర్టైల్ ఉమెన్స్ని కాంప్లెక్స్లో పెడుతున్నారు.
Yeah yeah యా యా
సో ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని ఒక చిన్న డౌట్ ఉంది.
ఆ ఓపెనింగ్లో ఒకటి ఆ డివైస్ తోటి చెక్ చేస్తారు కదా, ఎవరన్నా అమ్మాయికి ఒక ఫర్టిలిటీ ఉందా లేదా అని.
అవును అవునవును.
సో ఇంకా ఆబ్వియస్లీ ఆమె ఇన్ఫర్టైల్ అన్నట్టే, ఇంకా అందుకే తీసుకోలేదు ల్యాబ్స్లోకి.
సో అన్ని క్యామియోస్లో అనుదీప్ గారికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది థియేటర్లో.
I think R G V గారికి అన్నిటికన్నా హై బెస్ట్ రెస్పాన్స్ వచ్చింది అనుకుంటా యాక్చువల్లీ. యా
సార్, ఆ, వి- విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ క్యాపబిలిటీ చూసి అర్జునుడి క్యారెక్టర్ ఇచ్చిన మీరు ఆ విజయ్ దేవరకొండతో సినిమా చేసే అవకాశం ఉందా ఫర్దర్గా?
సార్. యా యా అదే చేయాలి సార్, ఇంకా టైం ఇది ఇవన్నీ ఇలా సంవత్సరాలు, డెకేడ్స్, దశాబ్దాలు పడుతున్నాయి కదా, అది అయిపోయింది. Thank you.
Uh, sir, uh, my question is like, uh, what is the reason for making Lord Krishna not visible? And there is a, uh, actually one name is coming up, Junior Pawan Kalyan. Akira Nandan name is coming up, like, you know, uh, he's uh, playing the visible Lord Krishna in the part two. How much is it true?
అంటే I always thought like God or Lord Krishna is what is shouldn't be seen. అంటే ఒక ఫార్మ్, ఒక క్యారెక్టర్, ఒక ఫీచర్స్ తెలియకూడదు, అప్పుడే ఒక అంటే మనకి గాడ్ అనేది ఒక ఫార్మ్లెస్గా ఉంటేనే ఒక పవర్ఫుల్ ఉంటుందనే belief sir. So that's why.
మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్. అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం. కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు. లైక్ RGV గారు ఫస్ట్
Hello hello.
Yeah,
ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము. ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు?
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాజ్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it will be great to have them in the film. They are directors who sort of change the film industry. So వాళ్ళు ఉండాలని రా ఆర్జీవి గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే. So he said so he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
Nag Ashwin గారు.
Okay sir. So who is కల్కి సార్?
Nagi గారు.
కల్కిగా ఏ హీరో రాబోతున్నాడు?
అదే ఇంకా పొట్టలోనే ఉన్నారని చెప్పా కదా, ఇంకా చాలా టైం ఉంది.
ఇంకేం రావాలి? వస్తాయా?